నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు?
అస్సలాము అలైకుం.
మేమైతే సూపర్గా ఉన్నాము. ఈరోజు వంట ఏంటంటే, ఏం చేస్తున్నారు అత్తమ్మ లంచ్లోకి?
రోజు లంచ్లోకి వంకాయ, టమాటా, మామిడికాయ, చింతాకు, తర్వాత రొయ్య పొట్టు,
లంచ్లో ఇంకా ఇది రొయ్య పొట్టు, ఇది రొయ్యలు, చిన్న చిన్న రొయ్యలు. సో ఇవన్నీ కలిపి
ఇవన్నీ కలిపి ఈరోజు కూర కర్రీ.
కూర. ఓకే, కూర ఇది యాక్చువల్గా చాలా సింపుల్ ఉంటుంది. కూర అయితే చాలా సింపులే, కానీ స్పెషల్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
టేస్ట్ మాత్రంగా బాగుంటుంది.
సో చూద్దాం మరి ఎట్లా చేస్తారు.
చూడండి, కొంచెం రొయ్య పొట్టు వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే బాగుంటుంది అనమాట. స్టవ్ వెలిగించి రొయ్య పొట్టు వేయించుకుంటున్నాను.
ఇప్పుడు ఇది వేగిపోయిందా?
వేగిపోయింది
కొంచెం ఒక్క నిమిషం అంతే.
అంతే.
ఓకే అత్తమ్మ, అయితే అన్నీ కట్ చేసుకున్నామా?
కట్ చేసుకున్నాము. ఇంక ఇప్పుడు కూర కలుపుతాను. చూడు, దీంట్లో పోపు గీపు ఏమి వేయరు, ఊరికే వంకాయలు.
అంటే ఇవేవి మనము ముందుగా పోపు ఏం వేసుకోమా?
ఆహా ఆహా పోపు ఏం వేసుకోము.
వంకాయలు
వంకాయలు, తర్వాత మామిడికాయ మామిడికాయ, ఎర్రగడ్డ అన్నీ కలిపేయాల ఒక్కొక్కటి.
ఇందులో మామిడికాయ,
టమాటా, ఆ తర్వాత చింతాకు, చింత చిగురు, చింతాకు కాదు చింత చిగురు.
చింత చిగురు బాగా కడిగి పోపు ఏమీ లేకుండా
అవును, పోపు ఏమి వేయరు దీనికి. పైన నుంచి కూర బాగా ఉడికేటప్పుడు కొంచెం నూనె నూనె వేసుకోవాలా అంతే.
నూనె వేసుకుంటాం.
ఇప్పుడు దాంట్లోకి మిరప్పొడి వేస్తాను,
ఇప్పుడు మనం ముందు ఇందులో వంకాయ, మామిడి ముక్కలు, ఉల్లిపాయ, చిగురు, చింత చిగురు వేసాం.
ఎర్రగడ్డ వేసాము. ఇప్పుడు మిరప్పొడి,
ఇప్పుడు ఇందులో పొడులు,
మిరప్పొడి, కారం తగినంత వేసుకోవాలా.
మిరప్పొడి,
ఎవరు ఎంత తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా. కాకపోతే దీంట్లో మాత్రం కొంచెం కారం ఎక్కువే పడాల, అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట.
అంతే. వేడి వేడి అన్నంలో
ఇది పసుపు, ఆ తర్వాత ధనియాలు వేయించుకొని కొంచెం కొబ్బరి, ధనియాలు, మసాలా పొడి అన్నమాట.
ఇది మసాలా పొడి.
ధని ధనియాలు ఫ్రై వేయించుకొని ధనియాలు, కొంచెం కొబ్బరి, తెల్లగడ్డ,
ఇందులో ఏమేమి వేశారు? ధనియాలు, ఎండు కొబ్బరి,
ఎండి కొబ్బరి, కొంచెము తెల్లగడ్డ, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ వేసి పొడి పెట్టుకున్నాను.
వెల్లుల్లిపాయ, ఇవన్నీ మిక్సీ వేసి పొడి పెట్టుకుని.
ఈ పొడి దీంట్లో వేసుకుంటాను.
ఇది రొయ్య పొట్టు చూస్తున్నారు కదా, చిన్న చిన్న రొయ్యలు. వీటిని కొంచెం ఒక వన్ మినిట్ వేయించుకున్నాము. ఇవి ఇప్పుడు కొంచెం పొడి పొడిగా. ఇప్పుడు ఇందులో
కొంచెం నీళ్లు పోసుకొని చేత్తో కొంచెం కలుపుకోవాలి. ఇది అన్ని ముక్కలకి మా ఈ చింత చింతాకు కొంచెం అంతా కలిసేలాగా కలుపుకుంటే అప్పుడు బాగుంటుంది అనమాట.
మసాలాలన్నీ బాగా కలిసేలాగా
ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాం మనం.
స్టవ్ వెలిగించి పెట్టాను అనమాట.
ఓకే,
దాంట్లో కొంచెం ఉప్పు వేస్తాను.
ఇప్పుడు ఇది బాగా ఉడకాలి.
ఇంకా ఉడకాలి. కొంచెం ఉప్పు తగినంత. ఈ లోపల అది కొంచెం ఉడికేదాకా ఇది బాగా కడుక్కొని కడుక్కోవాల. ఇది కడగాల బాగా, ఇసుక ఉంటుంది కాబట్టి ఇది బాగా కడుగుకుంటే ఇది ఉడికేటప్పుడు వేయాల.
ఇప్పుడు ఆ రొయ్య పొట్టు కడగాలి, అందులో ఇసుక ఉంటుంది. రొయ్య పొట్టుని ఎక్కువసేపు కడుక్కోవాలి, లేకపోతే అందులో ఇసుక ఉంటుంది.
ఇసుక ఉంటుంది.
సో ఈ కూర బాగా ఉడికింది అత్తమ్మ.
బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో రొయ్య పొట్టు వేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మనం ఇందాక కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టు
ఇందాక కడిగి పెట్టిన రొయ్య పొట్టు ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను.
కూర అంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రొయ్య పొట్టు వేసుకుంటున్నాం.
దీంతో పాటు కొంచెం నూనె వేసుకున్నాము.
ఓకే, ఇప్పుడు ఇందులో మనం నూనె వేస్తున్నాం.
నూనె
అన్ని పచ్చివే అన్ని పచ్చివే కలిపి పెట్టుకుని ఉడికిన తర్వాత చివర్లో నూనె వేసుకుని
నూనె నూనె వేసుకొని కొంచెం కలుపుకొని
ఉప్పు టేస్ట్ చూసుకోవాలేమో కదా, సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోతుంది.
కలసాలకపోతే చూద్దాం. ఇప్పుడు కొంచెము సిమ్లో పెట్టి ఉడికిద్దాము.
ఇప్పుడు దీన్ని దమ్కి వదిలేయాల.
కొంచెం సిమ్లో పెట్టి ఉడికిస్తే నూనె అంతా బాగా పైకి వచ్చి కూర టేస్ట్ వస్తుంది, రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతుంది కూర. అత్తమ్మ కూర అయిందా? చూద్దామా?
అయిపోయింది, చూద్దాము. ఉడికిపోయింది. ఎలా వస్తుంది స్మెల్?
ఆ స్మెల్ సూపర్ ఉంది, స్మెల్ అయితే సూపర్ ఉంది.
ఇప్పుడు ఉందా?
చింత చిగురు, వంకాయ, మామిడి ముక్కలు, రొయ్య పొట్టు, సూపర్ వాసన అయితే స్మెల్ సూపర్ వస్తుంది.
రొయ్య పొట్టు చూడు ఉందా?
సో ఇప్పుడు అన్నం రెడీ ఉంది కదా.
అన్నం రెడీగా ఉంది.
ఓకే, తిని
స్టవ్ ఆపేస్తాను. సరే
చెప్తాను ఎట్లా ఉందో. సో నేను టేస్ట్ చేసి చెప్తాను.
చెయ్యి, చెప్పు ఎలా ఉందో.
బా వేడి వేడిగా పొగలు వస్తుంది కూర.
చాలా బాగుందా?
సూపర్ ఉంది.
ఏమనుకున్నావు, పాతకాలపు వంటలు అంటే అలాగే ఉంటాయి.
దోస్తులు, మరి కర్రీ అయితే సూపర్ ఉంది.
నచ్చితే
మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
Thank you.
Thank you, bye.